జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
ఓకే.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है।
పెద్దలు కుడా చైర్మన్ సోమిశెట్టి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీలో మహాత్మా గాంధీ వర్ధంతి, జాతిపిత వర్ధంతి వేడుకలు జరుపుకుంటున్నాం. ఈరోజు అఖండ భారతంలో స్వేచ్ఛగా అహింస లేకుండా స్వాతంత్రాన్ని హింస లేకుండా స్వాతంత్రాన్ని మనకు తీసుకొని రావడం, అలాగే గాడ్సే కాల్పులు జరిపినా కూడా హే రామ్ అని చెప్పి ఆయన ఏం చేయొద్దని చెప్పినటువంటి పెద్దలు గాంధీ గారు ఆ వర్ధంతి జరుపుకుంటున్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వేడుకలు జరుగుతున్నాయి. అలాగే మన కర్నూలులో కూడా జరుపుతున్నాం. ఇప్పుడు పెద్దలు కుడా చైర్మన్ గారు ప్రసంగిస్తారు.
మన ప్రియతమ దేశానికి స్వరాజ్యం ఇచ్చినటువంటి నాయకుడు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఏదైతే తెల్లదొరలు వ్యాపారి అని చెప్పేసి రాష్ట్ర దేశంలో చొచ్చుకొని చిన్న చిన్న వ్యాపారాలు అని చెప్పేసి రాష్ట్ర దేశాన్నంతా దోచుకోవడం జరిగింది. అటువంటి తెల్లదొరలను తరిమి కొట్టే దాంట్లో ముఖ్య పాత్ర వహించి శాంతియుతంగా దేశం మొత్తం నలుమూలలు తిరిగి దేశాన్ని స్వరాజ్యం తెచ్చి లాస్ట్ తన ప్రాణాలు కూడా పోగొట్టుకోవడం జరిగింది. ఏ పదవి ఆశించకుండా దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహానుభావుడు మహాత్మా గాంధీ. అటువంటి మహానుభావుడు ఇలా మన వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్న ఒక విధంగా బాధగా ఉంది. ఒక విధంగా దేశానికి మంచి చేసి ఒక తెల్లదొరను తరిమి కొట్టి మనకు ఒక స్వరాజ్యం ఇచ్చినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమమే ఇది. ఇది కూడా ప్రతి ఒక్కరం కూడా ప్రతి వర్ధంతి కానీ జయంతి కానీ అందరూ కూడా తలుచుకోవాలి. అటువంటి వారికి వర్ధంతికి నివాళులు అర్పించే బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తిక్కారెడ్డి, ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్త అందరికీ మరొకసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కార్యక్రమం ఇలాగే కంటిన్యూ జరగాలని కోరుతున్నా.